హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా వెలుగు పేపర్ మనం చూద్దాం. తెలంగాణ చేనేత భవిష్యత్తును శక్తివంతంగా చేసే దిశగా Indian Institute of Handloom Technology ప్రారంభోత్సవం. వేదిక లలిత కళాతోరణం, నాంపల్లి, హైదరాబాద్లో ఈరోజు ప్రారంభోత్సవం కాబోతుంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేస్తారు. రేవంత్ రెడ్డి టార్గెట్గా బీఆర్ఎస్ పావులు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆశ్చర్యపరచడం ఎలా అని కేసీఆర్ మేధోమదనం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తనకు కొరకరాని కొయ్యలా మారిన రేవంత్ను సీఎం పదవి నుంచి తప్పించడం ఎలా అని బీఆర్ఎస్ చీఫ్ పలు వ్యూహాలకు పదును పెడుతున్నట్టు తెలియవచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రెండు గ్రూపులుగా చీలిపోయిందని, సీనియర్ మంత్రులకు సీఎంకు మధ్య పొసగడం లేదంటూ ఒక ప్రచారాన్ని బీఆర్ఎస్ ఉధృతం చేసింది. పరిపాలనలో రేవంత్ విఫలమయ్యారన్న ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ను కేసీఆర్ ఆదేశించినట్టు తెలుస్తుంది. కాంగ్రెస్లోనూ కొందరు లీడర్లు రేవంత్పై అసంతృప్తితో, ఆగ్రహంతో ఉన్నట్టు కూడా మరో ప్రచారానికి కూడా తెరలేపే ప్రయత్నాలు జరుగుతున్నట్టు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి పేరు ప్రతిష్టల మీద దాడి చేయడమే ఎజెండాగా బీఆర్ఎస్ నాయకత్వం పనిచేస్తున్నది. ఈ మేరకు ఎర్రవల్లికోటలో కార్యాచరణ ప్రణాళికలు కేసీఆర్ రూపొందిస్తున్నారు. తాము అధికారం కోల్పోవడం కన్నా రేవంత్ సీఎం కావడమే బీఆర్ఎస్ను ఎక్కువగా కలిచి వేస్తున్నది. అందుకే కాంగ్రెస్ సర్కారులో కీలకమైన సీనియర్ మంత్రులకు సీఎంకు మధ్య కృత్రిమ విభేదాలు సృష్టించేందుకు గులాబీ దళం పూనుకున్నది అంటూ మనం ఒక న్యూస్. పార్టీ పేరు మార్పుతో మారిన జాతకం. తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన టీడీపీని నిర్మూలించడంలో విజయం సాధించారు. అయితే చాలామంది టీడీపీ నాయకులు టీఆర్ఎస్లో చేరగా మిగిలిన ఒకే ఒక్కడుగా నిలిచారు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ను కూడా అంతం చేయాలని బీఆర్ఎస్ కుట్రలు చేసినా ఫలించలేదు. సీఎం కాంగ్రెస్లో చేరి పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత రోజు రోజుకు బలపడుతూ వచ్చింది. మరోవైపు రాజకీయాల పేరుతో టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా కేసీఆర్ మార్చడం ఆత్మహత్య సదృశంగా మారింది. దీని ప్రభావం అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో స్పష్టంగా రుజువైంది. పేరు మార్పుతో ఆ పార్టీ తెలంగాణ బొడ్డు పేగును తెంచుకుంది అని ఒక జర్నలిస్టు అప్పట్లో ఒక వ్యాఖ్య చేశాడు. తెలంగాణ సమాజానికి యాంటీ ఫ్యూడల్ ఉద్యమాల చరిత్ర ఉందన్న విషయాన్ని కేసీఆర్ మర్చిపోయారు. అందువలనే ఆయన పోకడలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పునిచ్చి కాంగ్రెస్ను గెలిపించారని ఒక వార్త. నేడు తెలంగాణ భాషా దినోత్సవం. కాళోజీ అంటేనే తెలంగాణ భాష. తెలంగాణ తొలిపొద్దు కాళోజీ. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం తరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నా కారాధ్యుడు అని సగర్వంగా ప్రకటించిన ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు బూర్గుల రామకృష్ణారావు, పివి నరసింహారావు వంటి వారితో కలిసి కాళోజీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. విద్యార్థి దశలోనే నిజాం ప్రభుత్వ నిషేధాజ్ఞలను ఉల్లంఘించి వరంగల్లో గణపతి ఉత్సవాలను నిర్వహించారు. తెలంగాణలో అక్షర జ్యోతిని వర్తింపజేయాలన్న తపనతో ఆంధ్ర సరస్వత పరిషత్ స్థాపించిన ప్రముఖుల్లో కాళోజీ ఒకడు. రజాకార్ల దౌర్జన్యాన్ని ప్రతిఘటిస్తూ పంతొమ్మిది వందల నలభై ఐదులో పరిషత్తు ద్వితీయ మహాసభను దిగ్విజయంగా నిర్వహించడంలో కాళోజీ ప్రదర్శన చొరవ అంటూ ఒక న్యూస్. మూడు చెరువుల్లో నిర్మాణాల కూల్చివేత, అక్రమ కట్టడాలను తొలగించిన హైడ్రా. మల్లంపేట కత్వ చెరువు, మాదాపూర్ సున్నం చెరువు, అమీన్పూర్ పెద్ద చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కూల్చివేతలు ఒక న్యూస్ మనం చూస్తున్నాము. పదమూడు విల్లాలు, ముప్పై గుడిసెలు, బిల్డింగ్స్, గోడౌన్లు నేలమట్టం. అమీన్పూర్లో యాభై ఒక్క ఎకరాల ఎఫ్టీఎల్ కబ్జా. దీని వెనుక ఏపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ భూపాల్ రెడ్డి అని ఒక మనం న్యూస్ చూస్తున్నాం. జయబేరికి నోటీసులు, పదిహేను రోజుల్లో ఆక్రమణ తొలగించాలని ఆదేశం. రెండు రోజుల్లో తామే కూల్చేస్తామన్న జయబేరి అధినేత మురళీమోహన్. హైదరాబాద్ మాదాపూర్లో సున్నం చెరువులో ఆక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు చిత్రంలో చూడొచ్చు. ఏండ్లుగా నివాసం ఉంటున్న ఇండ్లను కూల్చం అంటున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. నిర్మాణ దశలో ఉన్న వాటినే కూలుస్తాం. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఏండ్ల క్రింద ఇండ్లు నిర్మించి వాటిల్లో నివాసం ఉంటే అటువంటి ఇండ్లను కూల్చివేయబోమని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తెలిపారు. కొత్తగా ఆక్రమ నిర్మాణాలు అస్సలు జరగనివ్వబోమని, ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న ఇండ్లనే కూల్చివేస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. హైడ్రాకి చట్టం రూపొందించేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు. చెరువు జాగాల్లో ఇండ్లు కడితే ఇక జైలుకే, లక్షల్లో జరిమానాలు, కఠిన శిక్షలతో మరిన్ని పవర్స్. పార్కులు, నాలాలు ప్రభుత్వ స్థలాలకు వర్తింపు. ప్రస్తుతం జీవో తెచ్చిన చట్టబద్ధత తీసుకురావాలని నిర్ణయం. మున్సిపల్ రెవెన్యూ, జీహెచ్ఎంసీ, జలమండలి, హెచ్ఎండిఏ నుంచి హైడ్రాకు సిబ్బంది. నిజమైన జర్నలిస్టులను కాపాడుకుందాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో జేఎన్జే హౌసింగ్ సొసైటీకి ముప్పై ఎనిమిది ఎకరాల భూమి పత్రాలు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రజల కోసం పనిచేసే వాళ్లకు అన్ని విధాలా సహకారం అందిస్తామన్న C M Revanth Reddy. Accreditation health కార్డులు ఇస్తాం, ఇందుకు మీడియా అకాడమీ కొత్త గైడ్లైన్స్ రూపొందించాలి. కొన్ని పార్టీ పత్రికల్లోని జర్నలిస్టులు యజమానుల కోసమే పనిచేస్తున్నారు. భాషా విషయంలో సీఎం హోదాను కూడా అవమానిస్తున్నారు. యూట్యూబ్, ఆట్యూబ్, ఈట్యూబ్ అంటూ ఇష్టమున్నట్టు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. జేఎస్జే హౌసింగ్ సొసైటీకి పేట్ బషీరాబాద్లోని ముప్పై ఎనిమిది ఎకరాల భూమి అప్పగింత, మిగతా అర్హులైన జర్నలిస్టులకు ఫ్యూచర్ సిటీలో ఇండ్ల జాగాలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ.
ప్రజల కోసం పనిచేసే నిజమైన జర్నలిస్టులను తమ సర్కారు కాపాడుకుంటుందని, అలాంటి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నిజమైన జర్నలిస్టుల గౌరవానికి భంగం కలిగించబోమని, అలాంటి వాళ్లకు అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, ఇంటి పట్టాల విషయంలో ఎలాంటి నష్టం జరగకుండా చూస్తామని చెప్పారు. ఆదివారం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీకి పేట్ బషీరాబాద్లో కేటాయించిన ముప్పై ఎనిమిది ఎకరాల భూమిని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఇప్పుడు కేటాయించిన భూములతో పదకొండు వందల మంది జర్నలిస్టులకు ఇంటి వారవుతారని చెప్పారు. మిగిలిన జర్నలిస్టులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీలో వారికి స్థలాలు కేటాయిస్తామని సీఎం రేవంత్ ప్రకటించారు. ఇండ్ల స్థలాల విషయంలో నిర్ణయం తీసుకోవడానికి ఎలాంటి శశిభిషలు లేవు. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇండ్ల స్థలాలు ఇస్తాం. అర్హులను ఎంపిక చేసి బాధ్యతను మంత్రి పొంగులేటి, మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డికి అప్పగించినాం అని వారు చెప్పారు. వారు కసరత్తు పూర్తి చేసి వస్తే నిమిషంలో సంతకం చేస్తా అని సీఎం రేవంత్ రెడ్డి వారికి హామీ ఇచ్చారు. మీడియా అకాడమీకి పది కోట్లు కేటాయింపు. జర్నలిస్టుల అక్రిడేషన్, ఆరోగ్య భద్రతా కార్డులు, ఇతర సమస్యల శాశ్వత పరిష్కారం కోసం మీడియా అకాడమీ కొత్త విధి విధానాలు తయారు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నిరుపేద జర్నలిస్టులకు ఆర్థిక సహాయం చేసేందుకు, మరణించిన జర్నలిస్టు కుటుంబాలను ఆదుకునేందుకు, జర్నలిస్టులో వృత్తి నైపుణ్యం పెంచే శిక్షణ కార్యక్రమాల కోసం తక్షణ సహాయంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ నుంచి మీడియా అకాడమీకి పది కోట్లు కేటాయిస్తున్నట్టు సీఎం ప్రకటించారు. హైదరాబాద్ సిపిగా సివి ఆనంద్, విజిలెన్స్ డీజీగా శ్రీనివాసరెడ్డి బదిలీ, ఏసీబీ డీజీగా విజయ్ కుమార్ బాధ్యతలు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. రాష్ట్రం వద్ద ఉన్న నిధులను ఖర్చు చేయండి అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఖమ్మంలోని దంసాలపురం కాలనీలో వరద బాధితులతో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చిత్రంలో చూడొచ్చు. అవసరమైతే మరిన్ని ఫండ్స్ ఇచ్చేందుకు కేంద్రం సిద్ధం అంటున్న కిషన్ రెడ్డి, అధైర్యపడొద్దని ఖమ్మం వరద బాధితులకు కేంద్ర మంత్రి భరోసా. నిత్యావసరాల పంపిణీ ఖమ్మంలో పర్యటన. రేవంతుది కోతల సర్కార్, రుణమాఫీపై రైతులను గందరగోళానికి చేస్తున్నారు అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు, సర్కార్ తీరువల్లే రైతు సురేందర్ రెడ్డి చనిపోయిండు, ఇంకా ఇరవై ఒక్క లక్షల మందికి రుణమాఫీ జరగలే, కుటుంబాలను కేసీఆర్ బలోపేతం చేస్తే రేవంత్ రెడ్డి విచ్ఛిన్నం చేస్తున్నాడు, రైతులకు యమపాశంగా కాంగ్రెస్ పాలన మారిందని బాధతో దుఃఖంతో ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుందని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ లక్ష మాఫీని ఐదేళ్లు సాగదీసిన మీరా మాట్లాడేది అని హరీష్ రావు వ్యాఖ్యలకు వ్యతిరేకంగా విమర్శలు చేశారు. హరీష్ రావుపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్.
రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ చేస్తున్నాం, రైతులు సంతోషంగా ఉంటే హరీష్ రావు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. గత సర్కారు తీరు వల్లే కొందరికి రుణమాఫీ ఆలస్యం, అర్హులందరికీ అమలు చేసి తీరుతామంటున్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. నాలుగు రోజులు అతి భారీ వర్షాలు, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం, మళ్లీ వర్షాలు ఉన్నాయంటూ వాతావరణ శాఖ తెలియజేస్తుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మనవి. ఖైరతాబాద్ గణేశుడికి సీఎం రేవంత్ తొలి పూజ అంటూ మనం న్యూస్ చూస్తున్నాం. ఘన స్వాగతం పలికిన ఉత్సవ కమిటీ, వినాయకుడిని దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర గవర్నర్ అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. సర్కార్తో పార్టీని సమన్వయం చేస్తా అంటున్న నూతనంగా పిసిసి అధ్యక్షుడిగా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్ వెల్లడి. బీఆర్ఎస్ ఎదురుదాడిని తిప్పికొడతాం మహేష్ కుమార్ గౌడ్. పీసీసీ చీఫ్గా రెండు మూడు రోజుల్లో బాధ్యతలు తీసుకుంటా, త్వరలోనే పార్టీ పదవులు భర్తీ చేస్తామని వెల్లడి. C M Revanth Reddy, deputy C M భట్టిని కలిసిన పీసీసీ కొత్త చీఫ్ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. నేడు బీసీ కమిషన్ ప్రమాణ స్వీకారం. రాష్ట్రంలో మూడో బీసీ కమిషన్ కొలువు తీరనుంది. హైదరాబాద్లో ఖైరతాబాద్లోని కమిషన్ ఆఫీసులో చైర్మన్ గోపిశెట్టి నిరంజన్, మెంబర్లు బాలలక్ష్మి, తిరుమలగిరి సురేందర్, రాపోలు జయప్రకాష్ సోమవారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. C M Revanth Reddy, deputy C M భట్టిని chairman మెంబర్లు శనివారం కలిశారు. తమకు అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు అంటూ ఒక న్యూస్. దీప్తి జివాంజికి గ్రూప్ టూ ఉద్యోగం, కోటి రూపాయల నగదు. పారాలింపిక్స్లో కాంస్య పథకం సాధించిన తెలంగాణ యువ అథ్లెట్ దీప్తి జివాంజిని సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా గ్రూప్ టూ ఉద్యోగం, కోటి రూపాయల నగదు బహుమతి, వరంగల్లో ఐదు వందల గజాల స్థలం, కోచ్కు పది లక్షలు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. రూల్స్ ఉల్లంఘిస్తే లైసెన్సులు రద్దు, రోడ్డు భద్రతపై కఠినంగా వ్యవహరిస్తామంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. రోడ్డు ప్రమాదాల నివారణపై కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ తెలిపారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా మోటారు వెహికల్ యాక్ట్ నిబంధనలను కఠినతరం చేస్తున్నామని చెప్పారు. రాబోయే రోజుల్లో రోడ్డు భద్రత కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. చిత్రంలో చూడొచ్చు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, అదేవిధంగా రవాణా శాఖ ఆఫీసర్స్. మాలలంతా ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉంటేనే హక్కులు సాధించుకుంటామంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. మహబూబ్ నగర్లో నిర్వహించిన మాలల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనంలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని సన్మానిస్తున్న ఉద్యోగులు అంటూ చిత్రంలో చూడొచ్చు. జిల్లాల వారీగా మీటింగులు పెట్టుకోవాలి. త్వరలో పాలమూరులో మాలల సభ, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ. మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనానికి వివేక్ వెంకటస్వామి హాజరు. ఆగ్రాకు మంత్రి సీతక్క కేంద్రం ఆధ్వర్యంలో నేడు రేపు మేధోమథనం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఆగ్రాలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించనున్న మేధోమథనం కార్యక్రమానికి మంత్రి సీతక్క హాజరు కానున్నారు. ఆదివారం సాయంత్రం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఆమె బయలుదేరారు.
కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖల ఆధ్వర్యంలో సోమ మంగళవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఆ శాఖల మంత్రి వీరేంద్ర కుమార్ ఆహ్వానం మేరకు మంత్రి సీతక్క ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు అక్కడికి వెళ్లారు అంటూ ఒక న్యూస్. ఇవాళ వరద సహాయం కుటుంబానికి పదివేల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు. బాధితుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్న సర్కార్. గత సోమవారం సహాయం ప్రకటన చేసిన సీఎం రేవంత్ ఐదు రోజులు సర్వే, రెండు రోజులు ప్రభుత్వ సెలవులతో ఆలస్యం అంటూ ఒక న్యూస్. నేను ఎప్పటికైనా పీసీసీ చీఫ్ అవుతా అంటున్న జగ్గారెడ్డి. బీసీకి ఇవ్వాలని మహేష్కు హైకమాండ్ పదవి ఇచ్చింది అంటున్న జగ్గారెడ్డి. కాంగ్రెస్ హైకమాండ్ బీసీ నేతకు పీసీసీ చీఫ్ పదవి ఇవ్వాలనే ఉద్దేశంతో మహేష్ కుమార్ గౌడ్కు ఇచ్చిందని పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. శనివారం గాంధీ భవన్లో ఆయన చిట్ చాట్ చేశారు. కాంగ్రెస్లో చాలామంది నేతలు ఈ పదవి కోసం పోటీ పడ్డారని, అయితే బీసీలకు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మహేష్కు ఆ పదవి దక్కిందని, పార్టీ లైన్లోనే పనిచేసిన నేత మహేష్ కుమార్ గౌడ్ అని ఆయన వెల్లడించారు. హరీష్ రావుపై క్రిమినల్ కేసు పెట్టండి, మేడ్చల్ కలెక్టర్కు ఎంపీ చామల లేఖ, రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్యపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని ఫైర్. మేడ్చల్లో రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్య విషయంలో నిజానిజాలు దాచిపెట్టి తమ ప్రభుత్వంపై హరీష్ రావు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. హరీష్ రావు మాట్లాడిన తీరు రైతులను రెచ్చగొట్టే విధంగా ఉందన్నారు. ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీపై తప్పుడు ప్రచారం చేస్తూ రైతులను ఆయన ఆందోళనకు గురి చేస్తున్నారని, సురేందర్ రెడ్డి తల్లికి లక్ష యాభై వేల రుణమాఫీ జరిగిందని తెలిపారు. రుణమాఫీ కాని వారి వివరాలను సేకరించి వారికి రుణమాఫీ జరిగేలా చేస్తున్నామని ఎంపీ వ్యాఖ్యానించారు. ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టింది బీఆర్ఎస్ సర్కారు. పదేళ్లలో ఒక్క పథకాన్ని చక్కగా అమలు చేయలేదంటున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు మైకుల ముందు గొంతు చించుకుంటున్నారు. అర్థం పర్థం లేని ఆరోపణలతో రైతులను పరేషాన్ చేస్తున్నారని మంత్రి తుమ్మల ఫైర్. పదేళ్లలో ఒక్క పథకాన్ని కూడా చక్కగా అమలు చేయని పెద్దలు పది నెలలు గడవక ముందే మైకుల ముందుకొచ్చి గొంతు చించుకుంటున్నారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. నేడు సీఎం చేతుల మీదుగా ఐఐహెచ్టి ప్రారంభోత్సవం. యువతకు చేనేత రంగంలోని కొత్త టెక్నాలజీలో శిక్షణ ఇచ్చేందుకు Indian Institute of Handloom Technology ఏర్పాటు చేస్తున్నట్టు చేనేత జాలీ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సోమవారం నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో లలిత కళాతోరణంలో సీఎం రేవంత్ రెడ్డి ఐఐహెచ్టిని ప్రారంభిస్తారని మంత్రి తుమ్మల తెలిపారు. వరద బాధితులకు కాంగ్రెస్ ఎంపీ ఎమ్మెల్సీల రెండు నెలల జీతం, కార్పొరేషన్ చైర్మన్ల సలహాదారులు కూడా సీఎం సూచనలతో అందిస్తున్నాం అంటున్న మంత్రి శ్రీధర్ బాబు. సరుకులతో కూడిన వాహనాలను సెక్రటేరియట్లో జెండా ఊపి ప్రారంభిస్తున్న మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, మహబూబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్. ఈ మధ్యలో వర్షాల కారణంగా సర్వం కోల్పోయిన బాధితులకు అండగా ఉంటామని ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు భారీగా విరాళాలు సేకరించి వారికి సరిపడా వస్తువులను కూడా తీసుకువెళ్తున్న ఈ దృశ్యం మనం చూస్తున్నాం. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించండి.
అధికారులకు మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశం. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా చూడాలని కలెక్టర్లు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు అంటూ ఒక న్యూస్. ఎనిమిది నెలల్లో ఎనభై ఐదు మంది అరెస్ట్. అవినీతి అధికారులపై ఏసీబీ కొరడా. టాప్ వన్లో రెవెన్యూ, తర్వాత హోంశాఖ. ఇద్దరు ఏసీబీ అధికారులపై వేటు వేసిన డీజీసీవీ ఆనంద్. హెచ్ఎండిఏ గొర్రెల స్కామ్లో ఛార్జిషీట్లు దాఖలు అంటూ ఒక మనం న్యూస్ కూడా చూడొచ్చు. ఏసీబీ నూతన డీజీగా విజయ్ కుమార్ బాధ్యతల స్వీకరణ. ఏసీబీ నూతన డీజీగా విజయ్ కుమార్ ఐఏఎస్ ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. సివి ఆనంద్ను హైదరాబాద్ సిపిగా నియమించారు. ఆయన స్థానంలో విజయ్ కుమార్ను నియమిస్తూ శనివారం సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆదివారం మధ్యాహ్నం విజయ్ కుమార్ బాధ్యతలు తీసుకున్నారు. సివి ఆనంద్ ఏసీబీ డీజీ బాధ్యతల నుంచి రిలీవ్ అయ్యారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. బీఎస్ఎఫ్ మహిళా జవాన్ ఆత్మహత్య. గుజరాత్ బార్డర్లో సూసైడ్ చేసుకున్న పెద్దపల్లి జిల్లాకు చెందిన గంగా భవానీ ఇటీవలే ఎంగేజ్మెంట్ మిస్టరీగా మారిన ఆత్మహత్య అంటూ ఒక న్యూస్. భవిష్యత్తులో అగ్రికల్చర్ స్టూడెంట్లకు ఉద్యోగాలు full, ICAR deputy director general R C Agarwal వెల్లడి అంటూ ఒక న్యూస్ కూడా మనం చూడొచ్చు. సింగరేణి సంఘానికి గుర్తింపు రెండేండ్ల నాలుగేండ్ల అంటూ ఎనిమిది నెలల తర్వాత ఇవాళ సర్టిఫికెట్ల అందజేస్తా. కాల పరిమితి నాలుగేండ్లు ఉండాలంటున్న ఏఐటీయూసీ, రెండేండ్లు చాలనే నిర్ణయంతో ఐఎన్టీయూసీ న్యాయ పోరాటం చేస్తామంటున్న గుర్తింపు సంఘం. సింగరేణి సంస్థ గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలిచిన కార్మిక సంఘాలకు రికగ్నైజ్డ్ రిప్రజెంటేషన్ స్టేటస్ సర్టిఫికెట్లు ఇచ్చేందుకు మేనేజ్మెంట్ సిద్ధమైంది. ఎన్నికలు జరిగి ఎనిమిది నెలల తర్వాత సోమవారం ధృవీకరణ పత్రాలు అందించేందుకు హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఏర్పాట్లు జరుగుతున్నాయని ఒక న్యూస్ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించేందుకు ప్రజలు సిద్ధం. సభ్యత్వ నమోదు ప్రారంభించిన కిషన్ రెడ్డి. భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలుగా చేరడంతో పాటు ప్రతి కార్యకర్త వంద మందిని సభ్యత్తులుగా చేర్చాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ సేకరణను నిర్దేశిత షెడ్యూల్లోపు పూర్తి చేయాలని పార్టీ శ్రేణులకు సూచించారు. ఆదివారం నాడు ఇక్కడ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదును కిషన్ రెడ్డి ప్రారంభించారు అంటూ ఒక న్యూస్. అటవీ శాఖలో డిప్యుటేషన్లపై వివాదం. ఐదేళ్లు దాటిన ఒక అధికారి హెచ్ఎండిఏలోనే కొనసాగింపు. వెనక్కి రప్పించాలన్న మంత్రి ఆదేశాలు బేఖాతరు. మరో అధికారి ఏడాదికి సొంత శాఖకు రావాలంటూ ఒత్తిడి. యువతిని నిర్బంధించి ఇరవై రోజులుగా లైంగిక వేధింపులు. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకుడు ప్రేమిస్తున్నానంటూ చెప్పిన మాటలు నమ్మి యువతి హైదరాబాద్కు వచ్చింది. ఆమెను ఇరవై రోజుల పాటు హోటల్లో బంధించిన యువకుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. బాధితురాలి తల్లిదండ్రుల సహచారంతో హైదరాబాద్ షీటీమ్స్ పోలీసులు ఆమెను రక్షించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిర్మల్ జిల్లా బహుశాకు చెందిన విద్యార్థి ఇరవైకి, గద్వాలకు చెందిన కృష్ణ చైతన్య ఇరవై మూడుకు ఇన్స్టాగ్రామ్లో స్నేహితుడయ్యాడు. ప్రేమిస్తున్నానంటూ ఆమెకు మాయ మాటలు చెప్పి హైదరాబాద్ తీసుకువచ్చాడు. నారాయణగూడ ఠాణా పరిధిలో ఒక హోటల్లో నిర్బంధించి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అంటూ ఒక న్యూస్. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని కొత్త నిర్మాణాలని కూల్చేస్తాం.
ఏళ్లుగా ఉంటున్న వారి నివాసాలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అంటున్న హైడ్రా కమిషనర్. రాజధానిలో మూడు చెరువుల్లో ఆక్రమణలు నేలమట్టం, మాజీ ఎమ్మెల్యే కాటసాని నిర్మాణాలు తొలగింపు అంటూ ఈ చిత్రంలో చూడొచ్చు. జర్నలిస్టులు సమాజానికి చికిత్స చేసే వైద్యులు, అర్హులైన పాత్రికేయులకు ఫ్యూచర్ సిటీలో ఇళ్ల స్థలాలు, జేఎన్జే హౌసింగ్ సొసైటీకి భూమి అప్పగింత పత్రం అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. జేఎన్జే హౌసింగ్ సొసైటీ ప్రతినిధులకు భూమి అప్పగింత పత్రాన్ని అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. వరద బాధితులకు అండగా కేంద్రం అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఖమ్మం ముంపు ప్రాంతాల పర్యటన పర్యటిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. అన్నారం సమస్య మళ్లీ మొదటికి. బ్యారేజీ గేట్ల వద్ద పేరుకున్న ఇసుక రీడిజైన్కు భిన్నంగా నీటి ప్రవాహం మారిపోయే ప్రమాదం. ఇసుక సమస్య అన్నారం బ్యారేజీని వెంటాడుతుంది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచన మేరకు బ్యారేజీ వద్ద గేట్ల కింద మీట వేసిన ఇసుకను తొలగించి రెండు నెలలు కాకముందే మళ్లీ మూడు నుంచి నాలుగు మీటర్ల మేర పేరుకుపోవడంతో నీటిపారుదల శాఖ వర్గాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. తగిన ఇన్వెస్టిగేషన్ లేదా అలైన్మెంట్ లేకపోవడంతోనే ఈ పరిస్థితి వస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. బొగ్గుకు వర్షాల దెబ్బ. దేశవ్యాప్తంగా గనుల్లో తగ్గిన బొగ్గు ఉత్పత్తి ఒక్క సింగరేణిలోనే రోజుకు లక్ష టన్నులకు పైగా తగ్గుదల అంటూ ఒక న్యూస్. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. బహుభాషా కోవిదుడు నలిమెల భాస్కర్కు కాళోజీ సాహితీ పురస్కారం, కవులు రచయితల అభినందనలు. నేడు రవీంద్ర భారతిలో అవార్డు ప్రదానం. నా బాధ్యత మరింత పెరిగింది అంటున్న భాస్కర్. పారాలింపిక్స్ కాంస్య పతాక విజేత దీప్తికి గ్రూప్ టూ జాబ్, కోటి రూపాయల నగదు, వరంగల్లో ఐదు వందల గజాల స్థలం కేటాయింపు. కోచ్ నాగపూరి రమేష్కు పది లక్షల రూపాయలు కేటాయింపు. జర్నలిస్టులకు కొత్త పాలసీ, అక్రిడేషన్ ఆరోగ్య కార్డులకు శాశ్వత పరిష్కారం. వృత్తిపరమైన గౌరవాన్ని మనమే పెంచుకోవాలి. కొన్ని పత్రికలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి. భాషా పద ప్రయోగంలో విజ్ఞత పాటించాలి. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ సొసైటీకి భూమి. హైడ్రా దెబ్బకు విల్లాలు నేలకి. మల్లంపేట కత్వ చెరువులో పదమూడు విల్లాల కూల్చివేత చిత్రంలో చూడొచ్చు. నిలిచిన వైద్య విద్యా ప్రవేశాల ప్రక్రియ, హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టులో అప్పీలుకు నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం. అనుకూలంగా తీర్పు వస్తే వెంటనే కౌన్సిల్, వ్యతిరేకంగా వస్తే మరింత ఆలస్యం అంటూ ఒక న్యూస్. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ధిక్కార దివిటి కలోజీ నేడు అక్షర తపస్వి జయంతి. తెలంగాణ ఉద్యమంలో కలోజీ స్ఫూర్తి అంటున్న కేసీఆర్. కూల్చివేత గుండెకోత. తెల్లారకముందే బస్తీలపై బుల్డోజర్లతో హైడ్రా దాడి. గంటల వ్యవధిలోనే రోడ్డు పాలైన బతుకులు అంటూ ఒక న్యూస్ మనము చూడొచ్చు. పండుగ పూట పేదల ఇండ్ల కూల్చివేత, సర్కారుపై దుమ్మెత్తిపోసిన బాధితులు, చంటి పిల్లలతో వర్షంలోనే కుటుంబాలు, కండ్ల ముందే గూడు చెదిరిన పేదలు, కిరోసిన్తో పలువురి ఆత్మహత్య ప్రయత్నం, కనికరం లేని కాంగ్రెస్ సర్కార్ అంటున్న కేటీఆర్. కేసీఆర్ తెలంగాణ తెస్తే నువ్వు కూలుస్తున్నావు అంటున్న ఒక మహిళ.
ముప్పై రోజుల్లో నిరాహార దీక్ష చేసి తెలంగాణ తెస్తే నువ్వేం చేసావయ్యా? మాలాంటోళ్ళ ఇండ్లు కడుపులు కూలగొట్టడానికి వచ్చావు. ఏదైనా మంచి పని చేసి శబాస్ అనిపించుకోవాలి, అంతేకాని ఇలా పేదల ఇండ్లపై పడతావా? మేము డబ్బులు ఖర్చు పెట్టుకుని కోర్టుకు వెళ్తాం. కోర్టులు ఎందుకున్నాయి? కేసు అక్కడ ఉండగానే ఇక్కడికి వచ్చి ఎలా కూలుస్తారు మీరు? మేమేం దొంగతనం చేయలేదు, కష్టపడి లోన్లు తెచ్చుకొని ఇండ్లు కట్టుకుంటాం అంటూ బాధితుల ఆవేదన. జయబేరీకేమో నోటీసులు, పేదలపైకి బుల్డోజర్లు అంటూ ప్రజల ఆగ్రహం. ఎఫ్టీఎల్ నిర్మాణం కూల్చివేతలో హైడ్రామా, పద్నాలుగు విల్లాలకు నోటీసులు, పేదలపై బుల్డోజరు, నిర్మాణాల కూల్చివేతలో హైడ్రా ద్వంద్వ వైఖరి. నోటీసు లేకుండా కొందరికి ఇచ్చి మరికొందరికి కూల్చివేస్తే విపక్ష ప్రజల నుంచి విమర్శల వెల్లువ అంటూ నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ మనం చూడొచ్చు. రేవంత్ పాలన యమపాశం, తొమ్మిది నెలల్లో నాలుగు వందల డెబ్బై మంది రైతుల ఆత్మహత్య అంటూ విమర్శలు చేస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు. రుణమాఫీ ఎగవేసేందుకు ముప్పై ఒక్క సాకులు, రేషన్ కార్డు లింకు లేదని అసెంబ్లీలో చెప్పారు. సురేందర్ రెడ్డి ఆత్మహత్యతో లింకు నిరూపితం. ఆంక్షలతో కుటుంబ బంధాల్లో చిచ్చు పెట్టారు. అవివాహితులకు రుణమాఫీ చేయడం లేదు. పెళ్లి కాని వారు భార్య ఆధార్ కార్డు ఇవ్వాలట. రుణమాఫీ కాకపాయే, రైతు బంధు రాకపాయే అంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలంగాణ ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న న్యూస్. ఎమ్మెల్యేల అనర్హతపై నేడు హైకోర్టు తీర్పు, గత నెలలో ముగిసిన వాదనలు అంటూ ఒక న్యూస్. పదేళ్ళు అభివృద్ధి పరుగులు, కేసీఆర్ హాయంలో తెలంగాణ ప్రగతిని ఒప్పుకున్న రేవంత్ సర్కార్ అంటూ ఒక న్యూస్. గాలి స్వచ్ఛతలో నల్లగొండకు కేంద్ర అవార్డు, పెద్ద నగరాల్లో సూరత్కు ప్రథమ స్థానం అంటూ ఒక న్యూస్. కనికరం లేని కాంగ్రెస్ సర్కార్ అంటూ కేటీఆర్ విమర్శలు. పేదల గూడును కర్కశంగా కూల్చివేస్తున్నది, దిక్కుతోచని స్థితిలో నిరశ్రాయులైన నిరుపేదలు. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన ఇండ్లు పేదలకు ఇవ్వండి, హైదరాబాద్లోనే అందుబాటులో నలభై వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఎక్స్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.